నేను పిల్ల కోసం వెయిట్ చేయను బోర్డుని చిల్లర కోసం వెయిట్ చేస్తాను చిల్లర తెచ్చి నోటి పట్టుకెళ్ళో ఏదో ఒక యాడ చూసి లాగే కింద పైర లేదు నిన్నే లారీ కొట్టేసింది ఇది నా ఆత్మ ఏదో లాగ్ కూర్చుని ఎత్తున వీడికి ఇంకా ముదిరిపోయినట్టుంది ఈ లాగ్ ల్యాగ్ తో పాటు జెట్ లాగ్ ఒకటి ఇదిగో బాబు కాస్త వాటర్ బాటిల్ ఎందుకో నైనా ఇప్పుడే కదా కూర్చున్నా అప్పుడే ఇంకో పని ఓ అమ్మ బాబోయ్ వీడేవుడు లాగుకే లాగు చొక్క తొడిగినట్టున్నాడు బాబు జుమాన్జీ నువ్వు కష్టపడికి కష్టపడికినైనా నేనే ఇల్లు తెచ్చుకుంటా అమ్మ బాబోయ్ ఎప్పుడు వెళ్తావు అక్కడికి ఏంటై ఉందిగా పది రోజులు వెళ్తావు అక్కడికి ని తాబేలు నడక నువ్వు పోన్లే ఓ పందపింది తా అత్తమ్మ ఎలా ఉన్నావ్ ఏరా బుజ్జి ఇంత లేటుగాన రావడం మామూలుగా పెళ్ళైతే తాలి గట్టటయని వెళ్తా మన కార్తిక్ గడి పెళ్ళనే లాగ్ లేకుండా ముందే వచ్చా సరే కాళ్లు కడుకొనరా టిఫిన్ పెడతాను అబ్బా అత్తమ్మ చేత్తో తినేదానికి కాళ్ళు కడుక్కోవడం కడుకొడవేనొకో లాగ్ కదా ఇడ్లీ చాయ్ తింటూ}}{|పోతా ఇవి ఇడ్లీలే ఇటిగ్రాల విడికి బుర్ర తక్కువ ఏంటి అదే నేను అడుగుతున్నాను ఏంటి నా నెంబర్ బ్లాక్ చేసావు నేను వస్తే లేచి వెళ్ళిపోతున్నావు మాట్లాడదామంటే అసలు టైం ఇవ్వట్లేదు నీతో మాట్లాడాలి నీతో మాట్లాడడం లేదు నేను ఒకసారి విను వద్దన్నాను కదా వదిలేసి అది భూమి అసలు ఏం జరిగిందంటే అది మర్చిపోవాలని చాలా ట్రై చేస్తున్నాను దయచేసి మళ్ళీ గుర్తు చేయకు అరే చెప్పేది వినువేంటి ప్లీజ్ అంటున్నాను కదా ఆకాష్ ఇంకేం చేయమంటావు కాలు పట్టుకోమంటావా అది అరే లాగ్ సుల్తాన్ ఎవర్రా బాబు నిన్ను పండ్లో పెట్టుకుంది ఏం బ్రదర్ నీ ఫ్రెండ్ని ఇంట్రడ్యూస్ చేయవా ఫ్రెండ్ కాదు మా సార్ ఓ సార్ సంతూర్ వార్తరా ఈ పెళ్ళిలో ఎవరు కనిపెట్టారా బాబు ఏదో లాగ్ ఇదేందన్న నీ పాదాలకి తలకి మధ్య ఇంత లాగ్ ఉంది ఈ పాపకైతే అసలు లాగే లేదు ఏందో తమ్ తానం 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 ఏంటిది పువ్వు ఎందుకు లవ్వు చూడగానే లాగ్ లేకుండా నచ్చేసావు నువ్వు కూడా లాగ్ లేకుండా ఓకే చెప్పాలి మరి ఎల్లండమ్మా ఎలాండి లాగ్ లేకుండా ఎల్లండి అందరూ పెరుగుతో తినే లాగ్ లేకుండా వెళ్ళిపోవాలి ఆంటీ పిల్లలు బాగున్నారా ఏమండో బుజ్జి గారు ఏంటి లాగ్ లేకుండా చూస్తున్నా ఫస్ట్ సీట్ రిజర్వ్ చేసిన తమ్ముడు నువ్వు ఒక్కడే నన్ను అర్థం చేస్తాను థ్యాంక్స్ అండి పక్షి చేస్తావా వేస్తావా ఆ పక్కన కూర్చుంది అంటా వీడు అదో టైప్ లాగు

వీడా ఏంటిది గ్రహాలన్నీ ఈ రోజు నా మీద ల్యాగ్ లేకుండా పగబట్టేశాయి భూమి ఎప్పుడు ఎందుకు మొహం అంటూ కోపంగా చిరాకు పెడతావు ఇలా చంటి పిల్లలా పడుకుంటే తమ దొస తెలుసా అమ్మో అయినా నాకు ఉండాలి అసలు ఈ అందం అప్పుడు ఎందుకు నేను గమనించాలి చెప్పు నీకు విషయం చెప్పనా భూమి నాకే కనుక లైఫ్ని రివైన్ చేసే ఛాన్స్ వస్తే మళ్ళీ మన కాలేజీ రోజులకు ఉంది అక్కడి నుంచి మళ్ళీ బతకాలనిపిస్తుంది ఈసారి నీతో కలిసి ఎలాగో ఛాన్స్ లేదు కదా నా మిగతా లెవైనా త్వరగా నీతో స్టార్ట్ చేయాలనిపిస్తుంది నీ ప్రేమ ఎప్పుడు ఎలా ఉంటుందో వినడమే కానీ ఎక్స్పీరియన్స్ చేయలేదు ఎప్పుడు చూపిస్తావు మరి చాలా చెప్పాలి నీతో ఇలా కాదు నువ్వు వింటున్నప్పుడు నీ కళ్ళలోకి చూస్తూ గుడ్ నైట్ నాకు ముందే చెప్పాల్సింది కదా ఎంతకెంత కాంప్లికేట్ చేసుకున్నావు భూమికి కోపం వస్తే అంతే ఎవరిని మాట్లాడనివ్వదు తనలా మారడానికి కారణమే నేనంకులు నన్నెంత ప్రేమించుంటే నా ప్లేస్లో ఇంకొకరిని చూడలేకపోయి ఉంటుందని చెప్పండి ఎవరితో ఉంటే ఎక్కువ సుఖంగా ఉంటామని లెక్కలేసుకుని మరీ ప్రేమిస్తున్న ఈ రోజుల్లో అసలు తన ప్రేమని అర్థం చేసుకుని నా కోసం తన ఉండిపోయింది ఎవరు ప్రేమిస్తారు ఇంత గొప్పగా తెలియకుండా తన్న నేను చాలా బాధ పెట్టాను నా ప్రేమ తెలిసినంత వరకు ఎన్నాళ్ళని ఎదురు చూస్తాను

అబ్బాయి ఉన్నాడు నచ్చాడా ఏంటే మాట్లాడు మళ్ళీ మనసు మార్చుకున్నావా మా గుర్తుంది కదా బానే ఉన్నాడమ్మ మిచ్చితాత పెట్టించేనా మరి నీ ఇష్టం పెళ్ ఏర్పాట్లు ఎలా జరుగుతున్నాయి సరే మీ అమ్మ ఏంటి ఎంగేజ్మెంట్ అంటూ తెగ అడావిడి చేసేస్తా అబ్బాయి నిజంగా నీకు నచ్చాడా లేకపోతే అమ్మ గొడవ పడలేక ఓకే నాతో చెప్పు ఆలోచించు